హాయ్ దీప్తి, ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు? దేనికోసం ఆలోచిస్తున్నావు ఏంటి?
హాయ్ మోను, ఏం లేదు, నార్మల్గా ఏదో అలా ఆలోచిస్తున్నాను అంతే.
అంత డీప్గా దేనికోసం ఆలోచిస్తున్నావు?
అంటే ఏం లేదు, అంటే నేను కొన్ని కొన్ని సాధిద్దామని చెప్పేసి చాలా ప్లాన్ చేసుకుంటున్నాను. ఇలా చేద్దాం అలా చేద్దామని నా కెరియర్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటున్నాను.
ఉమ్,
కానీ ప్రతి దాంట్లోనే మా ఫ్యామిలీ అడ్డుపడుతుంది, ఏమీ చేయనివ్వకుండా ఆపేస్తుంది. అస్సలు చెప్పాలంటే మోను, ఈ ఫ్యామిలీ లేకపోయి ఉంటే మా ఫ్యామిలీ నేను నిజంగా కెరియర్లో పీక్ స్టేజ్కి వెళ్తున్నామో, వాళ్ళు నా డెసిషన్స్ని సపోర్ట్ చేసి ఉంటే. బట్ వాళ్ళు దేన్ని సపోర్ట్ చేయట్లేదు.
దీనికోసమేనా అంత దీర్ఘంగా ఆలోచించేస్తున్నావు?
అవును.
సరే అయితే నేను నీకు ఒక స్టోరీ చెప్తాను, దాన్ని బట్టి నీకు ఏం అర్థమైంది అనేది నువ్వు చెప్పాలి, సరేనా?
ఉమ్, సరే చెప్పు.
ఓకే.
సరే.
ఒక తండ్రి కొడుకు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా మేడ మీద నుంచి గాలిపటం ఎగరేస్తున్నారు. అయితే కొడుకు అన్నాడంట, నాన్న గాలిపటం దారాన్ని పట్టు దారంతో ఆ, ఎగురుతుంది కదా, దారంతో ఎగిరితేనే అది అంత ఎత్తుకు ఎగురుతుంది, మనం దారాన్ని తెంపేస్తే అది ఇంకెంత ఎత్తుకు ఎగురు ఎగురుతుందో ఆ, తెంపేద్దామా నాన్న అని అడిగాడంట. అప్పుడు ఆ నాన్న సరే నాన్న తెంపేద్దామని చెప్పి ఇద్దరూ కలిపి దారాన్ని తెంపేస్తారు. వెంటనే గాలిపటం ఏమవుతుంది అని అంటే గిరగిర గిర తిరిగి కింద ఎవరో ఈ మేడ మీద పడిపోతుంది అనమాట. అప్పుడు ఆ కొడుకు అంటాడు, నాన్న అదేంటి మనం ఇంకొకలా అనుకున్నాము ఇంకొకలా జరిగింది అని అంటే, అప్పుడు తండ్రి చెప్తాడు, నువ్వు అనుకుంటున్నట్టు దారం అనేది గాలిపటాన్ని పట్టి ఆపేయట్లేదు, ఆ పైన వచ్చే గాలిని వాటిని అవన్నిటిని ఎదుర్కోవడానికి ఈ దారమే హెల్ప్ చేస్తుంది. ఈ దారం దాన్ని పట్టుకుని ఉండడం వల్ల ఆ గాలిని ఎదుర్కొనే గాలిపటం ఇంకా పైకి పైకి ఎగురుతూ వెళ్తుంది అని తండ్రి కొడుక్కి చెప్పాడనమాట. తర్వాత వాళ్ళిద్దరూ కలిపి ఇంకొక గాలిపటం ఎగరేశారు. సరే ఇప్పుడు చెప్పు, ఈ స్టోరీ విన్నాక నీకు ఏం అర్థమైంది?
అంటే ఎప్పుడైతే ఆ గాలిపటం పైకి ఎగరడానికి ఆ తాడు అనేది హెల్ప్ చేసిందో అప్పటి వరకు ఆ గాలిపటం పై పైకి ఎగురుతూ బాగానే ఉంది. బట్ ఎప్పుడైతే ఆ దారం కట్ అయిందో గాలిపటం కింద పడిపోయింది.
ఎస్
అంటే అది పైకి ఎగరడానికి అక్కడ దారం సపోర్ట్ చేసింది అనేది నాకు అర్థమైంది.
ఎస్ నేను కూడా నీకు అదే చెప్పాలనుకుంటున్నాను. మన ఫ్యామిలీ అనేది మనల్ని దారంలా పట్టి పట్టి ఉంచింది, మనల్ని ఆపేయడానికి ఎంత మాత్రం కూడా కాదు. వాళ్ళు ఉండడం వల్ల, వాళ్ళ ప్రేమ వల్ల, వాళ్ళు అందించే సేవా సౌకర్యాల వల్లే మనందరం కూడా ఇలా ఉన్నాం. వాళ్ళే గనక మనకి సపోర్ట్ చేయకపోయి ఉంటే, వాళ్ళే గనక మనకి ప్రతి విషయంలో తోడుండకపోయి ఉంటే ఈరోజు మనం ఇలా ఉండేవాళ్ళమే కాదు. నువ్వు వాళ్ళు వద్దు అన్న ఒక్క విషయం గురించి ఆలోచిస్తున్నావు, కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళు నీకు ఎన్ని సిచ్యువేషన్స్లో తోడున్నారు, ఎన్ని సిచ్యువేషన్స్లో నీకు హెల్ప్ చేశారు అనేది ఎప్పుడైనా ఆలోచించావా?
లేదు, ఆలోచించలేకపోయాను నిజంగా.
సో దేవుడు కూడా మనకి రిలేషన్స్ అన్నీ పెట్టింది దేనికోసం అని అంటే, మన ప్రతి సిచ్యువేషన్స్లో మన ఫ్యామిలీ, మన రిలేటివ్స్ మనకి తోడుగా ఉండడం కోసం, వాళ్ళందరితో మనం హ్యాపీగా జీవితం గడపడం కోసమే. సో నీలానే చాలామంది కూడా ఫ్యామిలీ మనకి అడ్డు, వాళ్ళు లేకపోయింటే మనం హ్యాపీగా ఉండొచ్చు అనే అనే ఒక ఆలోచనతో ఉన్నారు. సో కాబట్టి మనం ఇప్పటి నుంచి ఫ్యామిలీని అడ్డుగా కాకుండా వాళ్ళని సపోర్ట్ కింద భావిద్దాం. ఓకేనా? అర్థమైందా నేను ఏం చెప్పాలనుకున్నానా?
అంటే నువ్వు ఇప్పుడు చెప్తుంటే, ఆలోచిస్తుంటే నాకు కూడా అర్థమవుతుంది. ఏంటంటే చిన్నప్పటి నుంచి అసలు మా ఫ్యామిలీ లేకపోతే నేను నథింగ్, జీరో అసలు.
ఎస్
బట్ గాడ్ ఈ ఫ్యామిలీని, ఇలాంటి రిలేషన్స్ని క్రియేట్ చేసింది నా సపోర్ట్ కోసం, నన్ను సపోర్ట్ చేయడం కోసం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం కోసం అని నాకు ఇప్పుడు బాగా అర్థమైంది మోనిక.
ఎస్
నిజంగా ఇలా ఎందుకు నేను నీలా ఆలోచించలేకపోయానని చెప్పి చాలా బాధపడుతున్నాను. But thank you so much నాకు ఈరోజు ఫ్యామిలీ యొక్క ఇంపార్టెన్స్ని చెప్పినందుకు thank you so much.
పర్లేదు. ఓకే, సరే,
నిజంగా ఇప్పుడు దాకా చాలా బాధపడుతూ ఉన్నాను నువ్వు రాకముందు వరకు కూడా.
ఇంకెప్పుడు ఇలా ఆలోచించకు.
బట్
అలాగే ఇంకెవరైనా ఆలోచించినా సరే నువ్వు వాళ్ళకి వెళ్ళి చెప్పాలి. ఓకే?
షూర్, ఖచ్చితంగా.
ఓకే,
అసలు గాడ్ ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చాడంటే నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటాను? షూర్, ఖచ్చితంగా. Thank you.
సరే.